ప్రియమైన సహోదరి సహోదరులారా, నూతన నిబంధనలో ఒక గొప్ప పఠనం. క్రీస్తు ప్రభు సువార్త గురించి మనకు ఎన్నో గొప్ప పఠనాలు ఉన్నాయి. వాటితోటి పాటు వాటికి సమానంగా సమతూకంగా ఉండే ఒక పఠనం మనకు లూకా సువార్తికుడు అందించాడు. అదే మరియమ్మ గారి మహిమ గీతం, మ్యాగ్నిఫికాత్ అని మనం లతీన్ భాష పదం మన తెలుగులో ఇంగ్లీష్లో వాడుకుంటూ ఉంటాం. ఇక్కడ ఈ లూకా సువార్తికుడు ఒక్కడే ఈ పఠనాన్ని మనకు అందించాడండి. ఎంతవరకు ఆ మరియ తల్లి యొక్క ఆధ్యాత్మికతను ఇతను అర్థం చేసుకున్నాడో దీని ద్వారా మనం తెలుసుకుంటాం. సరే, ఆ విషయం అటు వదిలిపెడితే ఇక మరియమ్మ పఠనం దగ్గరికి వద్దాం, గీతం దగ్గరికి వద్దాం, లేదా పాట. ఒక మంచి కవిత్వంలో ఉన్న పాట, లయబద్ధంగా ఉన్నది. మరియమ్మ ఎలా మొదలు పెడుతుందండి? అప్పుడు. ఏమిటి అప్పుడు? సరే, then అని మనం ఆంగ్లంలో అంటాం. ఆ సమయంలో. ఇది ఒక అప్పుడు అనే పదానికి అంతవరకే పరిమితం చేయొద్దు. ఇన్ని తెలుసుకున్న ఆ తల్లి, ఇంతగా చవి చూసిన ఆ తల్లి, ఆ దేవుని ప్రణాళిక ఎలా ఉంటుందో తెలుసుకున్న ఆ తల్లి, ఆ యూదయ మతంలోని ఆధ్యాత్మికతలో పుట్టి పెరిగిన ఈ తల్లి అప్పుడు అన్న పదాన్ని ఇక్కడ వాడటం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే దాని వెనుక ఇంత నేపథ్యం ఇంకా ఎక్కువ కూడా ఉంది. మనం లోనికి వెళ్ళాలనుకుంటే దానిలోంచి మనం పరిశీలించుకోవాలంటే ప్రియమైన సోదరులారా. సరే, నాలుగు విషయాలు మనం చెప్పుకున్నాం. ఇక అసలు విషయం దగ్గరికి వస్తే మరి ఏమంటుంది తెలుసా? నా హృదయము ప్రభువును స్తుతిస్తున్నది. నేను నా ప్రభువుని స్తుతిస్తున్నాను అని చెప్పకుండా నా హృదయము ఆ ప్రభువుని స్తుతిస్తుంది. ఆ దేవుడు ఎక్కడ నీలో నివసిస్తారంటే నా హృదయంలో, మన హృదయాల్లో. అది మొట్టమొదటిగా మరియ తల్లి మనకు నేర్పించిన ఒక మంచి పాఠం లేదా ఒక సందేశం. నా హృదయం.
మోషే ద్వారా యావే దేవుడు ఇదిగో వీళ్ళకి ఈ ఆజ్ఞ నివ్వు. ఏమిటది? నీ మనస్సుతో, నీ హృదయంతో, నీ శరీరంతో, నీ శక్తితో సంపూర్ణంగా దేవుని ప్రేమించిన నాడే నీవు నిజమైన ప్రేమికుడివి, ప్రేమికురాలివి అవుతావు అని చెప్పి దాన్ని యేసుక్రీస్తు మార్కు సువార్త 12వ అధ్యాయంలో 28 నుంచి 31 వరకు మనం చూస్తే ప్రభు ఏమంటున్నారు? అన్ని ఆజ్ఞలలో కన్నా నిజమైన ఆజ్ఞ ఇదే అని మళ్ళొకసారి దాన్ని పునరావృతం చేశారు. ఇప్పుడు మరియ తల్లి దీన్ని మనకు అందిస్తున్నారు అంటే యూదయా ప్రజల యొక్క ప్రార్థనా శైలి, ఆ ప్రార్థనలోని వస్తువు ఎలా ఉంటుంది, ఆ విషయాలు ఏమిటి అనేది మొట్టమొదటనే తెలియజేస్తుంది. కాబట్టి మనం ప్రార్థన చేసేటప్పుడు ప్రియమైన సహోదరి సహోదరులారా, మొట్టమొదటగా దేవుని స్తుతించుకోవాలి. అందుకని పునీత ఇన్యాసు గారు ఏమంటారంటే, మానవుడు ఈ లోకంలో ఎందుకు ఎలా సృష్టింపబడ్డాడు అంటే, ఎలా అంటే మనకందరికీ తెలుసండి. ఎందుకు సృష్టింపబడ్డాడంటే ఆయన 3 కారణాలు ఇస్తాడు. 1, దేవుని తెలుసుకోవడం. 2, దేవుణ్ణి ఆరాధించి స్తుతించటం. మూడవది, ఆ దేవునికి సేవ చేయటం. చూడండి ప్రియమైన సోదరులారా, ఎంత చక్కగా ఉందో. ఆ మరియ తల్లి మనకు ఆనాడే నేర్పించింది మన హృదయాలు ఎలా ఉండాలి అనేది, హృదయంలో ఉండవలసింది ఏమిటి అనేది కూడా ఆ తల్లి మనకు నేర్పించింది. బాగుంది. ఇక ఇంకాస్త లోతునికి వెళ్తే, నా ఆత్మ ఆనందించుతుంది. హృదయము ఆత్మ రెండింటిని ప్రస్తావించింది ఆ మరియ తల్లి. ఏలయన, ఎందుకనగా దానికి ఒక కారణం ఉంది. తన దాసురాలి దీనావస్థను కటాక్షించి. అసలు ఆమె దీనావస్థ ఎందుకు అవుతుంది? భాగ్యవంతురాలు కదా, అదృష్టవంతురాలు కదా. కానీ ఆ తల్లిలో ఉన్న ఆ వినయం, ఆ కృతజ్ఞతా భావం, ఆ దేవుని యొక్క ఉనికిని నాలో నేను గుర్తిస్తున్నాను అని పరోక్షంగా చెప్పుకున్న ఆ తల్లి నా హృదయం, నా ఆత్మ అని చెప్పేస్తుంది. ఏలయనా సర్వశక్తిమంతుడు నా దేవుడు నా ఎడల గొప్ప కార్యాలు చేశాడు, అందుకనే తరతరాలుగా నేను ధన్యురాలను అవుతాను. 2000 సంవత్సరాలు అయింది ఆ మరియ తల్లి యేసు ప్రభుకి జన్మనిచ్చి. కానీ నేటికి రేపటికి ఎల్లప్పటికీ కూడాను యేసు ప్రభుతోటి పాటు ఆయన తల్లి మరియమ్మను మనం ఎవరూ మర్చిపోం అని ఆనాడే చెప్పుకుంది గర్వంగా. గర్వంతో కాదు, గౌరవంగా గర్వంగా చెప్పుకుంది. అది మరియ తల్లి మనకు అందించింది. ఇక ఇక్కడ మరియ తల్లి తన దీన్ని ఒక ప్రార్థనగా మనం తీసుకుంటే ఆ ప్రార్థనలో ఉండవలసిన రెండు ప్రధాన అంశాల గురించి తెలియజేస్తుంది. ఏమిటంటే, తన పూర్వీకుల చరిత్రను ఒకసారి స్మరించుకుంటూ ఉన్నారు ఈ తల్లి, మరియ తల్లి. నా పితరులను ఎలా ఆహ్వానించి ఎలా వాళ్ళని పోషించి ఒక గొప్ప జాతిగా తీర్చిదిద్దారో నాకు తెలుసు. దాన్ని నేను ఎప్పుడూ మర్చిపోను. ఒక యూదురాలిగా నా విశ్వాసం దాని మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే అదే నాకు ఒక నిజమైన సాక్ష్యం, ఒక రుజువు అని ఆ తల్లి చెప్పడం అనేది చాలా గొప్ప విషయం. ఇక ఆ తర్వాత మనం ఇంకొక అంశానికి వస్తే, ఈ మరియ తల్లి ఎంతగా తన్మయత్వం చెంది అసలు ఆశ్చర్యచకితురాలై ఆ తల్లి దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తున్నప్పటికీ తను ఎక్కడ ఉంటుంది, ఎవరి మధ్యలో ఉంది, ఎవరితోటి ఉంది అన్న అంశాన్ని మాత్రం ఆ తల్లి మర్చిపోవాలి. ధనికులను, అధికారులను పడగొట్టేశారు. వాళ్ళు విర్రవీగుతూ ఉంటారు, ధనం ఉంది కదా అని. ఏయో మాయలు కుట్రలు చేస్తూ ఉంటారు, ప్రత్యక్షంగా పరోక్షంగా, కనిపించినవి కనిపించేవి, అదృశ్యమైనవిగా ఉండేది మనకు తెలియనివి. అట్టి వారిని పడగొడతాడు దేవుడు. ఎల్లకాలం నీదే రాజ్యం అనుకుంటే పొరపాటు. ఎందుకు? దేవుడు సర్వశక్తిమంతుడు, సర్వజ్ఞుడు. ఆ దేవుని గురించి తల్లి గొప్ప విషయాన్ని మనకు తెలియజేస్తూ, అవును వాళ్ళని పడగొడతారు, సో what is next? ఆ తర్వాత ఏమిటి అంటే, పేదలను, బాధపడే వారిని ఆ తల్లి ఏమంటుందంటే, వాళ్ళని దేవుడు లేవదీస్తాడు, తన సింహాసనంలో కూర్చుండే అదృష్టాన్ని వాళ్ళు కలగజేస్తారు. ఎంత గొప్ప భావాన్ని తెలియజేస్తుంది. కాబట్టి మరియమ్మ తన పేదరికాన్ని, తను పొందిన కష్టాలను, భావాలను ఏనాటికి మర్చిపోలేదు. దేవుని తల్లినైనాను కాబట్టి ఇక నన్ను మించిన వాళ్ళు లేరు అన్నట్టుగా ఏనాడు ఆ తల్లి తన పొగరుబోతుతనము లేకపోతే గర్వం అనే వాటిని, అహంకారాన్ని ఎప్పుడూ ప్రదర్శించలేదు. ఇది ఆ తల్లి నుండి మనం నేర్చుకోదలుచుకున్న ఒక మంచి సందేశం కూడా ప్రియమైన సోదరులారా.
వాళ్ళందరినీ లేవదీస్తారు. అందుకే కదా క్రీస్తు ప్రభు తను ఎందుకు ఈ లోకంలోకి వచ్చానని చెప్పుకోవటం ఏమన్నారు? నేను పేదలకు సువార్తను ప్రకటించడానికి వచ్చాను అని యెషయా ప్రవక్త 61వ గ్రంథంలో అధ్యాయంలో ఉన్న ఆ పఠనాన్ని ఇక్కడ మనం పుటంకించి తాను ఏమిటి అంటే ముఖ్యంగా ప్రధానంగా ఆ ప్రజల కొరకు, దీనుల కొరకే వచ్చాను అని చెప్పారు. అందుకే క్రీస్తు ప్రభు తన ధన్య మాటల్లో ఈ యొక్క మంచి మాటను చెప్తారు. బాధపడే వాళ్ళు సంతోషిస్తారు అని ఆ అష్టభాగ్యాల్లో మనకు తెలియజేశారు. వాటిని కనుక చదువుకుంటే మన భావం అర్థమవుతుంది. సో చివరగా ఈ మరియ తల్లి ఎలిజబెతమ్మను దర్శించి వచ్చిన తర్వాత మనకు ఈ పఠనం ఇవ్వటం అంటే దానికి ఒక కొనసాగింపు అనేది ఉంది, దైవ కార్యం అనేది కొనసాగుతుంది బిడ్డ అని మనకు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి దాన్ని అర్థం చేసుకొని, దాన్ని అవగాహన చేసుకొని మన జీవితాల్లో మనం కూడా ఆ మరియ తల్లిలాగానే దేవునికి అంతగా కృతజ్ఞులంగా ఉండాలని మనం ప్రార్థించుకుందాం, ప్రయత్నిద్దాం. ఆమేన్.